ఏపీ రాజధాని పరిధిలో జంగిల్ క్లియరెన్స్ పనులు ప్రారంభమయ్యాయి. కొబ్బరికాయ కొట్టి జంగిల్ క్లియరెన్స్ పనులను మంత్రి నారాయణ ప్రారంభించారు. 58 వేల ఎకరాల్లో జంగిల్ క్లియరెన్స్ పనులు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. 30 రోజుల్లో పనులు పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. 99 డివిజన్లలో పనులు ప్రారంభమయ్యాయి. స్వయంగా మంత్రి ప్రొక్లేన్ నడిపి జంగిల్ క్లియరెన్స్ పనులు ప్రారంభించారు. 250 నుంచి 300 మెషిన్స్ తో జంగిల్ క్లియరెన్స్ పనులు మొదలయ్యాయి. ఏపీ రాజధాని పరిధిలో జంగిల్ క్లియరెన్స్ పనులు ప్రారంభమయ్యాయి. కొబ్బరికాయ కొట్టి జంగిల్ క్లియరెన్స్ పనులను మంత్రి నారాయణ ప్రారంభించారు. వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, జంగిల్ క్లియరెన్స్ పనులు ప్రారంభమైనట్లుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
యాజస్న ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి నిధులను కూడా కేంద్రం ఇస్తానికి ఏదైతే పార్లమెంట్లో ఇచ్చిన నిధులకి సంబంధించి దీనికి క్లియరెన్స్ పనులను అయితే ప్రారంభించడం జరిగింది. ఏవైతే పనుల ప్రారంభానికి సంబంధించి ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఈ జంగల్ క్లియరెన్స్ పనులను ప్రారంభించారు. మొత్తం 58 ఎకరాల్లో ఉన్నటువంటి జంగల్ క్లియరెన్స్ పనులను ఈరోజు ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమరావతి రాజధాని నిర్మాణం అలాగే పోలవరం రెండు కూడా పూర్తి చేయాలని భావించిన నేపథ్యంలో ముందుగా ఎక్కడైతే గత 5 సంవత్సరాలుగా పూర్తిగా పాడుపడిపోయినటువంటి భవనాల ముందుకు నిర్మాణానికి సంబంధించి అలాగే ఏ పనులు ప్రారంభించాలన్నా కూడా అక్కడ పెరిగిపోయినటువంటి భారీగా పెరిగినటువంటి పిచ్చి మొక్కలు కావచ్చు, తుమ్మ మొక్కలు ఇవన్నీ కూడా పూర్తిగా ఈ అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్న నేపథ్యంలో వాటిలన్నింటినీ క్లియరెన్స్ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సో ఈ రోజు నుంచి అమరావతి పనులు ప్రారంభమయ్యాయని చెప్పుకోవాలి. మొత్తంగా ఎక్కడైతే రాజధానిలో నిర్మాణ పనులు ఆగిపోయాయో ఆ నిర్మాణ పనులన్నింటినీ కూడా ప్రారంభించేందుకు దాదాపుగా 200 మిషన్స్ పెట్టి ఈ పనులను ప్రారంభించడం జరిగింది. 30 రోజుల్లో ఈ పనులన్నింటినీ కూడా పూర్తి చేసినట్లయితే ఏదైతే ఐఐటి మద్రాస్ నుంచి అలాగే ఐఐటి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి నిపుణుల బృందం ఏదైతే ఉందో వారు కొంత ఒక రిపోర్ట్ ని అందించారు. దానికి అనుగుణంగా ఈ పనులను ప్రారంభించేందుకు ఎక్కడైతే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ ఆగిపోయాయి, అలాగే శాశ్వత సచివాలయ భవన నిర్మాణ పనులు శంకుస్థాపన పూర్తి చేసుకున్న తర్వాత నీటిలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఉంది. వాటిని సామర్థ్యాన్ని అంతా టెస్ట్ చేసిన నిపుణుల బృందం ఒక రిపోర్ట్ను అయితే అందించింది. ఈ నేపథ్యంలో జంగల్ క్లియరెన్స్ పనులతోటి అమరావతి పనులు ప్రారంభమయ్యాయని చెప్పుకోవాలి జ్యోత్స్న.
రైట్ కాంతి.